ఏం చేస్తున్నావు? చెప్పినా కదా పీకొద్దని. నేను లేనిదే చూసి దొంగ లెక్క పీకేసినావా మొత్తం?
ఏమో పొనగంటాకు పొనగంటాకు అని పెట్టింది. అందరేమో ఏదో ఆలిగేటర్ వీడు ఆలిగేటర్ వీడు అంటున్నారు. ఇది చూడండి బోలు బోలుగా ఉంది. పీకుతుంటేనేమో తిడుతుంది.
నేను అది పొన్నగంట ఆకు అని చెప్పేసి ఎంతో ప్రేమగా పెంచుకుంటుంటే మొత్తం అంతా బీకేశాడు. నేను బ్యాక్ యార్డ్లో లేనప్పుడు టక్కన వస్తున్నాడు, పీకేస్తున్నాడు. ఇంకా ఇప్పుడు ఇక్కడిది పీకేశాడు, మొన్ననేమో అక్కడిది పీకేశాడు. ఆ ఒక్కట నుంచొచ్చు కదా ప్లీజ్ అబ్బా.
ఎందుకమ్మా ఇది? ఇది వీడు అదే పెరుగుతుంది. ఇప్పుడు నేను పీకినా కూడా వారం రోజుల్లో మళ్ళీ వస్తుంది.
అదంతా కట్ చేసి పప్పులో వేసి వండేనా?
తల్లి నేను పీకేదే వండకూడదని, నువ్వు ఒక్కదానే తిను, నాకు పిల్లకి మాత్రం పెట్టమాకు. ముఖ్యంగా పిల్లకి అసలు పెట్టమాకు.
మీరైనా చెప్పండి ఫ్రెండ్స్, అది పొన్నగంటాకు ఆలిగేటర్ వీడ్ అని చెప్పేసి అందరూ వీడియోలల్లో అది ఆలిగేటర్ వీడ్ అంటున్నారని ఇంకా పీకి పడేస్తున్నాడు. చూడండి, బుడ్డిదానికి కూడా అస్సలు ఇష్టం లేదు పొన్నగంటాకు కట్ చేయడం, అందుకే బుంగ ముందు పెట్టుకొని కూర్చుంది పాపం.
తర్వాత ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయిన గడ్డి కూడా పీకి ఇంట్లోకి వచ్చాం. కానీ ఇంతకీ ఇది ఆలిగేటర్ వీడా లేక పొన్నగంటాక? మీకైనా తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్.